హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. సీమ వంకాయ అంటే చాలామందికి అస్సలు ఇష్టం ఉండదు కదండి. చాలామంది అస్సలు తినడమే మానేస్తారు. కానీ ఇలా curry చేసి పెట్టండి, తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి అలాగే రైస్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి సీమ వంకాయ. పైన చెక్క అంతా తీసేసుకున్న తర్వాత నీట్గా కడుక్కొని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. లోపల జీడు ఉంటుంది కదండి, దాన్ని తీసేసుకోవాలి. సీమ వంకాయ అస్సలు తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారనుకోండి, మరీ మరీ ఇంకొకసారి కూడా అడిగి చేయించుకుంటారండి మీ దగ్గర. అంత బాగుంటుందండి ఈ curry. కాబట్టి అస్సలు మిస్ చేయకండి. వీడియో చూసిన తర్వాత కంపల్సరీ చేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళకి, మిమ్మల్ని మెచ్చుకుంటారండి. అంత బాగుంటుంది curry. చూడండి, అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో చిన్న చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో ఆవాలు, మినపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొద్ది కరివేపాకు వేసుకొని ఇవి కాస్త దోరగా వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలంటే కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇవి కాస్త ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సీమ వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. curry కి ఎంత పసుపు కావాలో అంత పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసుకొని తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలండి. curry కి ఎంత సరిపోతుందో సాల్ట్ అంత వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మరొక మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోగా మనము మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకొని కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక రెండు లవంగాలు వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలండి. మరి ఎక్కువ వేయించకండి, కాస్త దోరగా వేయించుకున్న తర్వాత అలాగే ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు కూడా వేసుకొని ఇవి కాస్త చిట్టుపటలాడేంతవరకు వేయించుకుంటే సరిపోతుందండి. నువ్వుల్ని చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇవి కాస్త చల్లారి పెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలను వేసుకొని అలాగే కొద్దిగా అల్లం అండి, పైన చెక్కు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పండిన టమాటాలు రెండు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు చూడండి, సీమ వంకాయ చక్కగా కుక్ అయిపోయింది. మనము వాటర్ కూడా ఏం వేయకూడదండి, ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఆయిల్లో ఉడికించుకోవడం వల్ల చాలా రుచికరంగా ఉంటుందండి. చూడండి, ముక్క అంతా కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము మిక్సీ పట్టుకున్న మసాలా పేస్టు అలాగే curry కి తగినంత కారం కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత మరొక్కసారి మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని ఒక మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. మసాలా అంతా కూడా చక్కగా ముక్కకు పట్టేలాగా ఒక మూడు నిమిషాల పాటు సిమ్లో ఉంచుకొని మగ్గించుకోవాలి. మధ్యలో కూడా మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూడండి, మసాలా అంతా కూడా చక్కగా ఫ్రై అయింది. ఆయిల్ అంతా కూడా బాగా పైకి వచ్చిందండి. మసాలా బాగా వేయించుకున్నారనుకోండి చాలా రుచికరంగా ఉంటుందండి. కంపల్సరీ మీరు మసాలాని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి తగినంత నీళ్ళు పోసుకోవాలండి. మనకు ఎంత curry కావాలో అంత నీళ్ళు పోసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకున్నారనుకోండి చక్కగా ఆయిల్ అంతా పైకి వస్తుందండి. చూసారా, చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ curry చేసినప్పుడు మీరు అన్నంతోనే కాదండి, రాగి ముద్దతో కూడా తినండి, చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, చపాతీ చేసినప్పుడు కూడా ఇలా curry చేయండి. మీకు మార్నింగ్ పూట టిఫిన్కు ఉంటుంది, అలాగే ఆఫ్టర్నూన్ పూట లంచ్ కూడా సరిపోతుందండి. నైట్ పూట చపాతీ కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. ఎలాగొచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారికి, మీ చుట్టాలందరికీ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.